నమస్తే, welcome to Y news. కేంద్ర ప్రభుత్వ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిస్తున్న ముస్లింలు శాంతియుత ర్యాలీలతో కేంద్రానికి తమ నిరసన తెలియపరుస్తున్నారు. చట్ట సవరణ వల్ల తమ సంక్షేమ కార్యక్రమాలకు ఇచ్చిన ఆస్తులు కబళించే ప్రమాదం ఉందని ఆందోళన వెలిబుచ్చుతున్న ముస్లింలు కేంద్ర ప్రభుత్వం మత స్వేచ్ఛ, లౌకిక స్ఫూర్తి, సమానత్వం, రాజ్యాంగ విలువల్ని పరిగణలోకి తీసుకోలేదని ఆరోపించారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ముస్లింలు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. జామా మస్జిద్ నుండి మొదలైన ర్యాలీ అబీ సెంటర్ మీదుగా శ్రీ కన్యా కూడలి వరకు కొనసాగింది. ఈ విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు.
చేసేదాకా వక్ఫ్ చట్టం రద్దు చేసేదాకా వక్ఫ్ చట్టం మాకు.
ప్రభుత్వం మరి ఈ ఏప్రిల్ 2వ తారీఖున వక్ఫ్ సవరణ 2020 చట్టాన్ని తీసుకొచ్చిందో ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉందండి. ఇది ముస్లింల యొక్క మనోభావాల్ని, వాళ్ళ యొక్క ఆర్థిక మూలాన్ని నష్టపరిచే విధంగా ఉంది. ఒక సంయుక్త పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసి దాని అభిప్రాయాలను కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. అదేవిధంగా మరి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నది ఏంటంటే ఈ వక్ఫ్ ఆస్తులను మరి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 25, 26కు వ్యతిరేకంగా ఈ నిబంధన ఉంది. ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి 25, 26 ఆర్టికల్కే అనుసారంగా చూస్తే ప్రతి వ్యక్తి తన ఇష్టం వచ్చిన మతాన్ని తన ఇష్టం వచ్చిన స్వేచ్ఛగా జీవించే అధిక హక్కు కలిగి ఉన్నారు. కాబట్టి ఇవి ముస్లింల యొక్క హక్కును కాలరాయడం అవుతుంది. మరి మేము ఈ శాంతియుత ర్యాలీ ద్వారా మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియజేయడం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు అసెంబ్లీలో ఈ చట్టాన్ని గురించి రద్దు చేయడం గురించి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టండి. అదేవిధంగా దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి ఈ ముస్లింల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా చూడవలసిన బాధ్యత మీ మీద ఉందండి. అంచేత శాంతియుతంగా మేము ఈ ర్యాలీని మేము ఇవాళ నిర్వహించడం జరిగింది. ఈ విషయాన్ని మీరు మీడియా ముఖంగా ద్వారా కానివ్వండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మా యొక్క ఈ హక్కులు ఏవైతే ఉన్నాయో మరి మీరు ఈ అమెండ్మెంట్ చట్టం ద్వారా వక్ఫ్ ఆస్తుల్ని మీరు పూర్తిగా కబళించే విధంగా ఉన్నాయి. ఇది సరైనది కాదు. ఈ వక్ఫ్ ఆస్తి అనేది ఇది దేవుడి యొక్క ఆస్తి. దీన్ని మీద నియంత్రణ ముస్లిం సమాజానికే ఉంటుంది. కాబట్టి మరి తక్షణమే ఈ చట్టాన్ని మీరు రద్దు చేసి మా ముస్లింలు యావత్ భారతదేశంలో ఉండే ముస్లింలు అందరికీ కూడా మరి న్యాయం చేస్తారని చెప్పని ఈ సభాముఖంగా మరియు ఈ పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఈరోజు మా యొక్క ఈ శాంతియుత ధర్నా తాలూకా ఉద్దేశం ఏంటంటే, తక్షణమే ఈ వక్ఫ్ ఆస్తుల్ని కాపాడాలి. వక్ఫ్ తాలూకా మరి ఏవైతే ఆస్తులు ఉన్నాయో ఇవి ఈ ముస్లిం సమాజానికి చెందే ఆస్తులు. అదేవిధంగా వక్ఫ్ బోర్డులో ముస్లిం సభ్యులను కాకుండా అన్య మతాల సభ్యులను కూడా చేర్చడం అనేది ఇది వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ఉంది. అందుచేత తక్షణమే ఈ విషయం మీద మరి రాష్ట్ర ప్రభుత్వం వారు స్పందించి మరి దీని మీద మన అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం వారు పంపించి తక్షణమే ఈ చట్టాన్ని రద్దు చేయవలసిందిగా మా ముస్లిం సమాజం తరఫున, యావత్ భారతదేశం తరఫున, ముస్లిం తరఫున మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.